రుద్రవరం మండలంలోని thirty three by eleven K V సామర్థ్యం గల నూతన విద్యుత్ సబ్ స్టేషన్కు శనివారం భూమి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతోనే ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా నూతన సబ్స్టేషన్ తీసుకువచ్చినట్లు తెలిపారు. రైతులకు నిరంతర నాణ్యమైన విద్యుత్తు అందించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని సీఎం మరియు విద్యుత్ శాఖ మంత్రి సహకారంతో భవిష్యత్తులో మరిన్ని సబ్స్టేషన్లు తీసుకువస్తామని హామీ ఇచ్చారు. రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల వ్యయంతో నిర్మించనున్న ఈ నూతన సబ్స్టేషన్ను మూడు నెలల వ్యవధిలోనే పూర్తి చేస్తామని తెలిపారు. గతంలో వైసీపీ నేతలు అభివృద్ధి కంటే వ్యాపారాలకే పరిమితమై సబ్స్టేషన్లలో ఉద్యోగులు అమ్ముకున్నారని విమర్శించారు. రైతుల మేలు కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, రైతుల సంక్షేమమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు పాలన కొనసాగుతోందని ఎమ్మెల్యే అఖిలప్రియ స్పష్టం చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో ఉన్నత విద్యుత్ శాఖ S E Sudhakar, E E A D E Srinivasulu, Rudravaram A E Rajasekhar, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏకం సర్వభూతానాం తామిహోపక్వయే త్రయాం మనసః కామమాకోతిం వాచ సత్యమశీమహే పశూనాం రూపమన్నస్య మయశ్రేష్టయతాంజసః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంతు దిగ్ధాన చిక్లేతవస మే గృహే నిచదేం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీరమణపగామినీం యస్యాం హిరణ్యం వింధ్యాయం పురుషానః మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద. ఓం యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత.
ఈరోజు ఒక మంచి కార్యక్రమము మనము మొదలు పెట్టడం జరుగుతుంది. మరి విద్యుత్ శాఖ నుంచి మరి ఎస్సీ గారు, ఈఈ గారు, డిఈ గారు, ఏడీ గారు ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి రుద్రవరం మండలంలో మన తిప్పారెడ్డిపల్లె గ్రామస్తులు భూమి ఇవ్వడము, ఇక్కడ ఒక సబ్స్టేషను ఏ గతంలో సబ్స్టేషన్లు రావాలంటే, తీసుకురావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది.